మన కోటి సంతకాలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఇన్ఛార్జ్
పెట్టండి.
ఓకే, వాళ్ళ ఆడవాళ్ళు రమ్మంటారా ముందుకు? ఆడవాళ్ళు కింద దించండి మా చేతులు కాడ.
అట్లా మన రాష్ట్రంలో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితులను, రాష్ట్రంలో పేద ప్రజలు ఎవరూ కూడా ఆరోగ్యానికి ఇబ్బంది పడకూడదు, లక్షల లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆరోగ్యానికి ఇబ్బంది పడకుండా వాళ్ళకి చేస్తే అదే మాకు మహాభాగ్యమని భావించి 17 మెడికల్ కాలేజీలు సపరేట్గా మన రాష్ట్రానికి శాంక్షన్ చేసినటువంటి ఈ దేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం మీకు తెలియదు. ఎందుకంటే కాలేజీ ఉంటే అక్కడ ప్రొఫెసర్లు ఉంటారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉంటారు, నరాల స్పెషలిస్టులు ఉంటారు, కంటి స్పెషలిస్టులు ఉంటారు, గుండె స్పెషలిస్టులు ఉంటారు, అన్ని రకాల స్పెషలిస్టులు కూడా ఆ యొక్క హాస్పిటల్లో ఉంటారు. కాబట్టి మనము ఇప్పుడు కడప జిల్లాలోనే బ్రహ్మాండమైన హాస్పిటల్ వచ్చేది, పులివెందుల కూడా వస్తుంది, కడప కూడా వస్తుంది, నెల్లూరు ప్రతి చోటగా బ్రహ్మాండ హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు మనం చిన్న గుండె ఆపరేషన్ పోవాలంటే ఈ నుంచి హైదరాబాద్ అయినా పోవాలా, చెన్నై కన్నా పోవాలా, బెంగళూరు అయినా పోవాలా, ఇంకోసారి పోవాల్సి వస్తుంది. ఎందుకు మనకు అనుకూలమైన విధానంతో మనకు హాస్పిటల్ను తెలుగుదేశం పార్టీ మొత్తం దాదాపుగా చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, రాజకీయ అనుభవంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే కూడా ఒక కొత్త మెడికల్ కాలేజీని మన ప్రభుత్వాన్ని మన రాష్ట్ర ప్రజలకి ఇదేనటువంటి ఒక దౌర్భాగ్య స్థితి చంద్రబాబు నాయుడు గారిది.
తర్వాత ప్రతి ఒక్కరికి ఈ పాంప్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పాంప్లెట్లో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తే మనందరం ఎంత కోల్పోతాం, ఏం నష్టపోతామని చెప్పేసి దీని అంతా మెన్షన్ చేయడం జరిగింది. సో దయచేసి మీ ఫ్రీ టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా చదవండి, మీ అందరికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత మీ జగన్మోహన్ రెడ్డి గారి ఈ కార్యక్రమానికి మీరు మద్దతు తెలిపే దాంట్లో భాగంగా మీరు సంతకం చేస్తే ఎంతో మేలు జరుగుతుంది. తర్వాత ఈ నవంబర్ 25 తారీఖున గవర్నర్ గారికి కలిపి ఇవన్నీ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాలు గవర్నర్ గారికి అందజేస్తారు. సో ఇప్పటికైనా చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఈ కోటి సంతకాల సేకరణ జరిగిన తర్వాత ప్రజల్లో ఇంత ఆగ్రహం ఉందని తెలిసిన తర్వాత అన్నా కానీ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ఆపుతాడో లేదో. ఒకవేళ ఆపలేదనుకో ఇంకా ఎవరు ఆపలేరు. భస్మాసురుడు అని ఒక ఆయన ఉన్నాడు, మీ అందరికి తెలుసా? ఆయన ఏం చేసినాడు?
అతని నెత్తిపైన అతనే చేపెట్టుకున్నాడు. ఇటువంటి ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరిగితే చంద్రబాబు నాయుడు గారికి ఆత్మహత్య సదృశ్యమే, టీడీపీ పార్టీకి, కూటమి పార్టీకి. సో మన వంతుగా ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు తోడుగా ఉంటుంది. మెడికల్ ప్రైవేటీకరణ ఖచ్చితంగా ఆపేదానికోసమే ఉద్యమం చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ చంద్రబాబు నాయుడు గారి మెడలు వంచైనా కానీ ప్రైవేటీకరణ ఆపుతాము అని చెప్పేసి మీ అందరికి కూడా ఒకసారి తెలియజేసుకుంటూ.